Hi అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాల్టి వ్లాగ్లో మా ఊరు వెళ్తున్నామండి రేపు పొద్దున్న పొద్దున్నే. సో అందుకని బట్టలన్నీ packing స్టార్ట్ చేసాము. అండ్ ఎందుకు ఊరు వెళ్తున్నాను ఏంటి అనేది కంప్లీట్లీ సర్ప్రైజ్ మీకు. ఒక ఫ్యామిలీ ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్ గురించి డీటెయిల్స్ ఫర్దర్ వీడియోస్లో మీరు చూస్తారు. బట్ ఈ రోజు అయితే ఇంతవరకే చెప్తాను. సో బట్టలు సర్దుకుంటున్నాను మార్నింగ్ నుండి. అండ్ బుడ్డమ్మ ఇప్పుడే పైకి వచ్చింది. సో ప్రస్తుతానికి నా packing అయిపోయింది, దాని packing కూడా అయిపోయిన తర్వాత నా ఆఫ్టర్నూన్ నుంచి డే ఎలా ఉండబోతుందో చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఏదైతే చీరలు కట్టుకోవాలి, డ్రెస్సులు వేసుకోవాలి ఈవెంట్స్కి, చక్కగా అంతా బెడ్ మీద అయితే పరిచేసుకున్నానండి. మార్నింగ్ నుండి చేస్తున్నాను నేను. అండ్ అమ్మాయి అయితే ఇదిగోండి అరౌండ్ 11 అట్లా వచ్చింది పైకి. సో ఈ మా బీరువాలో 3 సెక్షన్స్ ఉంటాయన్నమాట. సో థర్డ్ సెక్షన్ మా పాపది. ఇంకా పైనుండి అన్నీ తీసుకుంటూ తీసుకుంటూ అలా కిందకు వచ్చి కింద చతికిలు పడి కూర్చుంది ఫైనల్లీ. సరే తనకి ఏం కావాలో అన్నీ తీసి ఇక్కడ పెడతాను మమ్మీ, సో నీ వాటితో పాటు నాయి కూడా సర్దేసే అంది ఫస్ట్ అయితే. తర్వాత లేదు లేదు నా సూట్ కేసు నాకు సెపరేట్గా ఇవ్వు, కలపొద్దు అని చెప్పిందండి. తర్వాత కొద్దిసేపటికి కిందకు వచ్చి అమ్మ నేను అన్నీ సర్దేశాను, బెడ్ మీద ఉన్నాయి అని చెప్పిందండి. ఓకే ఫైన్ అనుకున్నాను. సరే లంచ్ టైంకి కిందకు వచ్చాం లంచ్ చేద్దామని. ఈయన సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు, నల్ల నేరేడు పళ్ళు నాకు ఎంత ఇష్టమో. సరే అవి కొన్ని తిన్నాను. అండ్ అమ్మ వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి ఇక్కడ వీళ్ళ packing కూడా <laughs> రన్ అవుతుంది. వదిన మరదళ్ళు ఇద్దరు నువ్వేది కట్టుకుంటావు నేనేది కట్టుకున్నాను డిస్కషన్ తోటి చక్కగా సర్దుకుంటున్నారండి. తర్వాత ఇంకొక సర్ప్రైజ్ ఇచ్చారు మా వారు. వాళ్ళ ఫ్రెండ్ తోటలో మామిడికాయలు కోసారంటండి ఈరోజు. సో ఈ రెండు బుట్టల్లో తీసుకొచ్చారు. ఒకటి హిమాయత్, ఒకటి బంగినపల్లి అన్నారండి. నాకు ఆ పెద్ద డిఫరెన్సెస్ అవేం తెలీదు, కాయలన్నీ ఒకటే అనుకుంటా నేను. సరే ఇద్దరికి తలొక కాయ కట్ చేసి అయితే పెట్టాను. చక్కగా పెరగన్నంలో ఎంజాయ్ చేశారు. మీలో ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ చేయండి.
రూమ్ అంతా పెంట కుప్పలాగా చేసి వెళ్ళిందండి. వచ్చింది హడావుడిగా, మమ్మీ నాకు అది పెట్టు నాకు ఇది పెట్టు అని చెప్పి. ఇదిగోండి ఈ వైట్ ఫ్లోరల్ ఫ్రాక్ ఇది వేసుకుంటుందంట సంగీత్కి. గబా గబా తొడిగేసుకుంది, తీసి ఇసిరి కొట్టింది. లిటరలీ కింద ఉందండి. మీకు మరీ ఘోరంగా చూపించడం ఇష్టం లేక ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ పెట్టింది, సవరాలు పెట్టేసింది మూడు. మమ్మీ నువ్వు నేను పిన్ని జడలేసుకుందాం అని చెప్పి. లిటరల్గా ఇంత నీట్గా అయితే పెట్టలేదండి అసలు, మీకు లైవ్ చూపించాల్సింది నేను. మొత్తం ఎగాదిగా చిక్కు చిక్కుగా పడేసి వెళ్ళింది. నీట్గా ఒక్కోటి ఒక్కోటి సర్ది. ఇదిగోండి టైం దగ్గర దగ్గర 4 అవుతుంది. మార్నింగ్ నేను, మీరు you don't believe, around 9 నుంచి స్టార్ట్ చేశాను. ఎవరైనా ఎన్ని గంటలు సర్దుతారా? నాకేమనిపిస్తుంది అంటే టీనేజ్ డాటర్స్ ఉన్న మదర్స్కే ఇంత పని ఉంటుందేమో అని. మరి I don't know నేను కరెక్టో కాదో. ఇదిగోండి జస్ట్ బోనస్ ఈ బ్లౌజ్ ఇచ్చింది ఇప్పమని. ఇప్పుడు ఒక గంట అవుతుంది నాకు ఇప్పుడు స్టార్ట్ అయితే. ఎక్కడ చేతులకు ఒక లైన్ ఇప్పమంది, నడుం దగ్గరేమో 2 లైన్లు ఇప్పాలంట. ఇప్పుడు నాకు ఇదంతా చేసేసరికి ఏ 5 అయిద్దో 6 అయిద్దో మరి. అక్కడ కనిపిస్తుందిగా దూరంగా ఆ గ్రీన్ లెహంగా మీదకి వేసుకునే బ్లౌజు ఇది. ఇవాళ ఈ రోజు మొత్తం ఇలా బట్టలు సర్దుకోవడంతో అయిపోతుంది. ఇదే Vlog అనుకోండి. ప్లీజ్ దయచేసి ఎంజాయ్ చేసేవాళ్ళు చేయండి, హ్యాపీ. బోర్ కొట్టిస్తుంటే మాత్రం I'm so sorry. ఏదైనా ఇంట్రెస్టింగ్గా నైట్ లోపు అయితే నేను అది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఫైనల్లీ మంచం ఖాళీ చేసేసరికి దగ్గర దగ్గర అరగంట పట్టిందండి. ఎందుకంటే ఎంత క్లమ్జీగా మూటలు మూటలుగా వేసి వెళ్ళిందంటే, అదిగోండి అటుపక్క నావి పెట్టుకున్నాను, ఇటుపక్క బుడ్డమ్మాయి పెట్టాను. ఇంకేమన్నా మిస్ అయితే అమ్మో నా తోలు తీసేస్తుంది. ఇప్పుడు కిందకి వెళ్తున్నానండి. ఒక కప్పు హాట్ హాట్గా టీ తాగేసి వచ్చి ఇంకా రిమైనింగ్ ఏమన్నా ఉంటే అదిగోండి అక్కడ డ్రెస్సింగ్ రూమ్ దగ్గర మూలకి సూట్ కేసులు ఉన్నాయి, అవి తీసి గబగబా సర్దేసుకుంటే ఇంక రేపటి జర్నీకి అయితే రెడీ అయిపోతాము. ఆవిడ గారు ఏం మూడ్లో ఉందో చూసి మెల్లగా బుజ్జగించి పైకి రమ్మంటాను, అప్పుడు నాతో పాటు సర్దేసుకుంటుంది. లేదంటే లేట్ నైట్ ఏ మిడ్ నైట్ మసాలా లాగా మ్యాగీ చేసుకొచ్చి ఇప్పుడు సర్దుకుంటాను మమ్మీ అంటది. లేనిపోయిన గొడవ, నాకు నిద్ర ఉండదు మళ్ళీ. అందుకని ఇప్పుడే వెళ్ళి నానా బంగారం బుజ్జిమా సర్దేసుకుందాము అని అడిగితే అప్పుడు లైన్లోకి వస్తుంది పిల్ల. మూవీ చూస్తూ టీ తాగేసాము. అండ్ ఆఫ్టర్ that మా వారు కార్ సర్వీసింగ్కి ఇచ్చారండి. పొరపాటున కీ మిస్ అయిందన్నారు. మళ్ళీ ర్యాపిడో బైక్ అతన్ని బుక్ చేసి ఇంకొక స్పేర్కి పంపించాను అనమాట. అండ్ ఆఫ్టర్ that ఇదిగో మా బుడ్డాడు ఓరియో బిస్కెట్ మమ్మీ వైట్ కలర్లో ఉంది చూసావా, ఇన్ని రోజులు నువ్వు బ్లాకే తిన్నావు కదా అని ఇదొక సర్ప్రైజ్ నాకు.
సో బేసిక్గా ఇప్పుడు మేము ఊరు వెళ్తున్నాం కదండి రేపొద్దున. సో ఫంక్షన్లో వేసుకోవడానికి క్రిష్ బేబీకి చెప్పులు లేవంట. సో అమ్మ నాకు హీల్స్ కావాలి, లేకపోతే షార్ట్గా కనిపిస్తాను అంటుంది పుట్టమ్మ. అందుకని ఇదిగోండి centro కి తీసుకొచ్చింది. అక్కడ దాని ముందు కార్ పార్కింగ్ లేదనమాట, <laughs> చచ్చిపోతుంది. నేను కార్లో ఉన్నాను, అది బయటకు దిగిందండి. దిగు దిగు అని చెప్పి ఎలా నవ్వుతుంది చూడండి. సో ఇక్కడ ఎవరిదో పోలో మార్కెటింగ్ షాప్ ముందు లక్కీగా ప్లేస్ ఉంటే పెట్టుకున్నాను. మేము గబగబా వెళ్ళి చెప్పులు కొనుక్కుని వచ్చేసేయాలి ఫాస్ట్గా.
ఫైనల్లీ షాప్లోకి జామ్ జామ్ అని దూరిపోయామండి. అబ్బా ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయంటే బాగున్నాయి యాక్చువల్గా. ఫ్లాట్స్ అయితే చాలా కనిపించాయి నాకు. మేబీ నేను షాపింగ్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా కొనుక్కునేదాన్ని, బట్ నాకు ఆ టైంలో అవసరం లేదు. అండ్ పాపం మమ్మీ నాకు ఇవి వద్దు ఇట్రా అట్రా అని చెప్పి మొత్తానికి షాప్ అంతా జల్లెడ పట్టేసింది. ఈ పింక్ చెప్పులు ఎంత నచ్చినాయో భలే బాగున్నాయి అనుకున్నాను. ఫైనల్లీ మ్యాటర్ ఏంటంటే ఏమీ కొనలేదు పాప యాజ్ యూజువల్. అదిగోండి ఏదో చెప్పి నవ్విస్తోంది.
బేసిక్గా పాపకి అక్కడ నచ్చలేదండి. సో నెక్స్ట్ ఇక్కడ Bata కి తీసుకొచ్చాను. నాకు సంభవం చిన్నప్పటి నుంచి Bata లో మంచిగా దొరుకుతాయి కలెక్షన్స్. వద్దు వద్దు అనుకుంటానే వచ్చింది. నువ్వేం అనకూడదు నన్ను, నేను అక్కడ ఏం కొనకపోయినా అనింది. ఏం అనను నానా అని అన్నాను. ఫైనల్లీ వచ్చామన్నమాట. క్రిషమ్మ అక్కడ ఎందుకు నచ్చలేదు నీకు అక్కడ ఆ షాప్లో?
అన్నీ ఇట్లా ఎట్లనో ఉన్నాయి ఇట్లా straps. I mean, like, I want something that I can wear for a function and outdoor, like when I'm going out with friends as well.
అంటే షిమ్మర్ లేకుండా.
ఇప్పుడు నీకు అర్థమైందా నాకు ఎలాంటిది కావాలో?
అర్థమైంది. ఏమర్థమైందో చెప్పనా? నాకేం నచ్చినా నీకు అవి నచ్చట్లేదని అర్థమైంది. ఇక్కడ ఈ స్టోర్లో ఇప్పుడు నాకేమైనా నచ్చినా సరే నేనేం మాట్లాడను. అర్థమైందా?
అమ్మా, నీకు నచ్చేవన్నీ చాలా ఉల్ఫా మోడల్. నీకు నచ్చేవన్నీ ఉల్ఫా మోడల్.
ఉల్ఫా అంటే?
ఉల్ఫా అంటే ఉల్ఫానే.
What you mean ఉల్ఫా?
Tughlaq Model ఉల్ఫా అంటే.
తుగ్లక్ అంటే మెరుపులా?
అంతే, ఉల్ఫా అది అంతే. ఇప్పుడు ఉల్ఫా అంటే కామెంట్స్లో పెట్టమనాలి.
సరే చూద్దాం బా. కొనుక్కో ఇక్కడ ఏదో ఒకటి. ఇక నేను ఎక్స్పెక్ట్ చేసింది జరిగిందండి. ఇక్కడ కూడా నచ్చలేదు పాపకి. So we're going to the next store.
ఈ ఫిల్టర్ చూడు ఎలా ఉందో.
కరెక్ట్‌గా నేను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరికి రాంగానే అక్కడ 90 అని స్టార్ట్ అయిందండి. నా కర్మ ఏంటో నాకు అర్థం కాదు. ప్రతిసారి అంతే, నేను ఆగే టైంకి 90 నెంబర్‌తో స్టార్ట్ అవుతుంది. చాలా సేపు ఉన్న ఫీలింగ్ వస్తుందనమాట. అండ్ ఒక్కోసారి ఎలా అంటే జస్ట్ ఇంకా వెళ్తూ ఉంటాను. నా కార్ ఆ లైన్ మీదకి వచ్చిన వెంటనే సిగ్నల్ <chuckles> స్టాప్ అవుతుందనమాట. యెల్లో లైటో, రెడ్ లైటో పడుతుంది. వెనకాల వాళ్ళు గందరగోళంగా అసలు హార్న్ వేస్తూ ఉంటారు. ఏంటమ్మా నీ స్పీడ్, కొంచెం ముందుకెళ్తే వెళ్ళిపోయేవాళ్ళం కదా అని. 15 ఇయర్స్ నుంచి డ్రైవ్ చేస్తున్నా, ఇప్పటికీ I feel అబ్బో నాకు ఇంకా రాదేమో డ్రైవింగ్ అని. ఇలా సిగ్నల్స్ దగ్గర ఆగినప్పుడు వచ్చే ఫీలింగ్ అనమాట.
తోలుతామా బండి?
ఏంటన్నా?
నాకు ఈ తోలుతా, నీకు రావట్లేదు తోలడం.
ఓ నాకు రావట్లేదు కాబట్టి నువ్వు తోలుతావా?
ఎస్ ఎస్,
క్షేమంగా వెళ్ళాలని ఉంది క్రిషు, నాకు ఇంటికి క్షేమంగా వెళ్ళాలని ఉంది.
నాకు క్రిష లాగానే వెళ్ళాను.
ఫైనల్లీ చెప్పులైతే కొనుక్కోలేదండి. మీకు యాజ్ యూజువల్ తెలిసిన విషయమే, బయటకు వస్తే తినాల్సిందే అని చెత్త అనొచ్చేమో. ఇంకా ఏదో ఒకటి తినకుండా ఇంటికి వెళ్తే మా దానికి నిద్ర పట్టదు. సరే ఎనీవేస్ కొంచెం packing కూడా ఉంది కదా, సరే ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదామని చెప్పి నారాయణ రెడ్డి ప్యోగి స్వీట్స్ దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి వెళ్ళి ఏం తినాలనిపిస్తే అది తింటాం.
రేపు ఈ Vlog మీ అమ్మ చూసిద్ది, అప్పుడు నన్ను తినేసిద్ది లైవ్లో.
ఏంటి రేపు మా అమ్మ చూస్తే?
రేపు మీ అమ్మ ఈ Vlog చూస్తుంది, లైవ్లో నన్ను తినేసిద్ది, నాకు అర్థమవుతుంది. నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసింది నన్ను చంపేయడానికి, నాకు తెలుస్తుంది.
యమ్మీ యమ్మీ చీజ్ pav bhaji అయితే ఆర్డర్ పెట్టిందండి. నేనైతే బటర్ pav bhaji చాలు నాన్న అన్నాను. కాదు మమ్మీ నీకు అసలు టేస్టే లేదు బొంగు అని చెప్పి <laughs> చీజ్ కూడా ఆర్డర్ పెట్టింది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా మెల్ట్ అయిపోద్ది అని కబుర్లు చెప్పింది. ఎంత హెవీగా ఉందంటే ఫుల్ మిగిలిపోయింది యాక్చువల్గా.
నీకు ట్రీట్ తెచ్చాము, మేము ట్రీట్ తెచ్చాము. Bunnu Kumar sit sit Kumar, Bunnu Kumar కూర్చో.
Sit sit sit, good good boy.
Sit Bruno,
Bunu sit, Krisha sit, good girl, good girl.
Bunnu sit, లేకపోతే నీ ట్రీట్ పెట్టదు Mummy.
Bunu sit sit sit, good boy, good boy. చూడు ఎంత బిగ్ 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 ఉందో, బిగ్ బిగ్
ఊగిపోతుంది తోక.
బిగ్ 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 బిగ్. బాగుందా? బాగుందా కదా?
నెయ్యి ఎందుకు బాగోదు?
బాగుందా? ఊరుకుందమ్మా.
ఎప్పుడు చేసే పనేనండి, ఓవర్గా ఆర్డర్ ఇస్తాము, తెగ తినేస్తాం అన్న ఫీలింగ్లో, కానీ అవి మిగిలిపోతూ ఉంటాయి. హెవీగా అనిపించింది తింటుంటే. సరే బున్నుబాబు గుర్తొచ్చాడు, సరే వాడికి ఎంతో ఇష్టం కదా అని ప్యాక్ చేసి అయితే ఇంటికి తెచ్చి తినిపిస్తున్నాను. ఇంతకీ మరి నా Vlog నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe, and thank you so much for watching అండి. బాయ్.